మహాకాళేశ్వర దేవాలయం ఇది. ఉజ్జయిని ప్రాచీన ఆధ్యాత్మిక నగరము, ఎంతో అద్భుతమైన చరిత్ర కలిగిన నగరము. మహాశివుడు అహంకాళేశ్వరుడుగా కొలువైన నగరము ఉజ్జయిని మహానగరము. ఎందరో కవులు, వీరాది వీరులు, ఆధ్యాత్మిక గురువులు, మహా మహనీయులకి ఆలవాలమైన ప్రదేశము ఈ ప్రదేశము. ఈ ఉజ్జయిని మహానగరము ఉజ్జయిని మహానగరము ఉజ్జయిని ఒక ప్రాచీన ఐతిహాసిక నగరము, ఆధ్యాత్మిక నగరము. ఉజ్జయిని భారతదేశంలో ఎన్నదగిన అతి ప్రాచీన నగరాల్లో ఒకటి ఈ ఉజ్జయిని మహానగరము.
ఉజ్జయిని మన దేశ మధ్య భాగంలో ఉన్న ఒక ప్రాచీన ఐతిహాసిక నగరం. ప్రాచీన కాలంలో మన దేశంలో ఏర్పడిన షోడశ జానపదాలలో ఒకటి ఈ ఉజ్జయిని. ఆ రోజుల్లో దీనిని అవంతిక అని పిలిచేవారు. ఒకానొక దశలో ఉజ్జయిని మన దేశానికి రాజధానిగా ఉండేది. క్రీస్తు పూర్వం మన దేశాన్ని పరిపాలించిన మౌర్యులకు, గుప్తులకు ఉజ్జయిని ఒక ప్రధాన పరిపాలనా కేంద్రం. శీతోష్ణ స్థితి పరంగా భారతదేశాన్ని రెండు సమాన భాగాలుగా విభజించే కర్కట రేఖ ఈ ఉజ్జయిని మహానగరం గుండా పోతుంది. శైవులకు, వైష్ణవులకు, శక్తి ఆరాధకులకు ఈ క్షేత్రము ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక క్షేత్రం. హరిద్వార్, నాసిక్, ప్రయాగతో పాటు ఉజ్జయినిని ఒక ప్రధాన తీర్థస్థలంగా హిందువులు విశ్వసిస్తారు. మౌర్య చక్రవర్తి చంద్రగుప్తుడు క్రీస్తు పూర్వం నాలుగవ శతాబ్దంలో ఈ ఉజ్జయినిని తన సామ్రాజ్యంలో భాగం చేసుకున్నారు. సువిశాలమైన మౌర్య సామ్రాజ్యంలో ఉజ్జయిని ఒక ప్రధాన విభాగము. మౌర్య చంద్రగుప్తుని మనుమడు అశోకుడు ఉజ్జయిని రాజప్రతినిధిగా ఉండేవారు. అశోకుడు ఉజ్జయినిలో ఉన్న కాలంలోనే మౌర్య సామ్రాజ్యంలో ఒక ప్రధాన వ్యాపార కేంద్రము విదస పట్టణానికి చెందిన ఒక ప్రముఖ వ్యాపారి కుమార్తె దేవిని వివాహం చేసుకున్నారు. అశోకునికి సంఘమిత్ర, మహేంద్ర ఇక్కడే జన్మించారు.
ఉజ్జయిని క్షేత్రం ఇది. ఇది ఒక ఐతిహాసిక నగరం. అత్యంత ప్రాచీన నగరాల్లో, భారతదేశంలో ఉన్న అత్యంత ప్రాచీన నగరాల్లో ఒక నగరము ఈ ఐతిహాసిక నగరము. ఎన్నో పురాణ గాథలు, జానపద గాథల్లో ప్రస్తావించే అద్భుత నగరము ఈ ఉజ్జయిని మహా ఉజ్జయిని నగరము. జ్యోతిర్లింగ క్షేత్రము, అత్యంత పవిత్రమైన క్షేత్రాల్లో ఒక క్షేత్రము ఈ ఐతిహాసిక నగరము. ఎందరో దిగ్గజ కవులు, మహావీరులు పరిపాలించిన పాలనా కేంద్రము ఇది ఈ ఉజ్జయిని నగరము. ఈ కాశీ నగరము లాగే ఈ నగరము కూడా, ఉజ్జయిని మహా మహాక్షేత్రము కూడా మన దేశంలో ఎంతో మహిమాన్వితమైనది. అత్యంత ప్రాచీనమైన ఐతిహాసిక, పౌరాణిక, జానపద, సాంస్కృతిక వైభవం కలిగిన అద్భుతమైన నగరము ఈ ఉజ్జయిని క్షేత్రము. ఇక్కడ పరమశివుడు మహంకాళేశ్వరుడుగా కొలువై ఉంటాడు.
మౌర్యుల తర్వాత శుంగులు, శాతవాహనులు, గుప్తులు ఉజ్జయినిని ప్రధాన కేంద్రంగా చేసుకుని పరిపాలించారు. అత్యంత ప్రాచీన కాలం నుండి దేశ కేంద్ర స్థానంలో ఉన్న ఈ ఉజ్జయిని ఒక ప్రధాన ఆధ్యాత్మిక క్షేత్రంగా, పరిపాలనా కేంద్రంగా ప్రసిద్ధి పొందింది.
అద్భుతమైన జానపద కథా నేపథ్యంతో తీసిన ప్రసిద్ధ తెలుగు సినిమా పాతాళ భైరవి. పాతాళ భైరవిలో భారతదేశ ప్రాచీన ఐతిహాసిక సాంస్కృతిక వైభవాన్ని గుర్తు చేస్తూ, వీరులను ప్రోత్సహిస్తూ, వీరులకు ఉత్సాహం కలిగిస్తూ ఉండే ఒక పాట ఇతిహాసము విన్నారా ఆ అతి సాహసులను కన్నారా అని ఒక పాట ఉన్నది. ఆ పాట ఈ ఉజ్జయిని క్షేత్ర నేపథ్యంలో ఉంటుంది. ఎందరో వీరులు శూరులు పరిపాలించిన ఐతిహాసిక నగరము ఈ ఉజ్జయిని మహానగరము. మహంకాళేశ్వరుడు కొలువు ఉన్న క్షేత్రం ఇది. ఇది ఒక ఆధ్యాత్మిక క్షేత్రము, ఐతిహాసిక నగరము.
ప్రాచీన భారతీయ సాహిత్యంలో సుప్రసిద్ధులైన కాళిదాసు, భర్తృహరి మొదలైన దిగ్గజ కవులు ఈ ఉజ్జయిని నగరంతో అనుబంధం కలిగి ఉన్నారు. మనం భారతదేశ పటాన్ని పరిశీలించినప్పుడు ఉజ్జయిని నగరము దేశ కేంద్ర బిందువు వద్ద ఉంటుంది. దేశ మధ్య భాగం గుండా వెళ్ళే ఒక ప్రధాన అక్షాంశము ఇరవై మూడున్నర డిగ్రీల కర్కట రేఖ ఉజ్జయిని మహానగరం మీదుగా పోతుంది. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఈ ఐతిహాసిక ఆధ్యాత్మిక నగరాన్ని సందర్శించేందుకు వస్తారు. మన దేశంలోని అన్ని ప్రాంతాల నుండి చక్కటి రోడ్డు, రైలు మార్గాలతో ఉజ్జయిని నగరము అనుసంధానించబడి ఉన్నది. ఉజ్జయిని క్షేత్ర సందర్శనకు అనునిత్యము వేలాది మంది భక్తులు ఈ క్షేత్రానికి వస్తారు. ఘనమైన, వైవిధ్యమైన ప్రాచీన సంస్కృతి, ఆధ్యాత్మిక శోభ కలిగిన దేశము మన భారతదేశం. అత్యంత ప్రాచీనమైన మన దేశ సాంస్కృతిక వైభవాన్ని తెలుసుకునేందుకు తప్పకుండా సందర్శించవలసిన ప్రదేశము ఈ ఉజ్జయిని క్షేత్రం.